Hi, welcome to creative Saritha. నేను ఈరోజు మీకు వాకిట్లో ముగ్గులు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. వాకిట్లో వేయకుండా పేపర్ మీద వేస్తున్నారేంటి అని అనుకోవచ్చు. ప్రతిసారి వీడియో చేయాలంటే వాకిట్లో ముగ్గు వేయలేం కదండి. కాబట్టి నేను పేపర్ పైన వేసి చూపిస్తున్నాను మీకు. సేమ్ యాజ్ it is మనము ముగ్గుతో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేస్తాను. మీకు న్యూ థాట్స్ కోసమని నేను కొన్ని న్యూగా కొన్ని వీడియోస్ క్రియేట్ చేస్తూ ఉన్నాను. మీకు ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతిసారి ఏదైనా ఒక బ్యాక్గ్రౌండ్ ఏదో ఒక మ్యూజిక్ పెట్టొచ్చు, కాకపోతే నాకు అది నచ్చదండి. కాబట్టి నేను ఏదో ఒక మెసేజ్ చిన్నది ఇవ్వాలి అని ఉద్దేశంతో నేను మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఏదో ఒకటి తిను చెప్తూ ఉంటుంది అని అనుకుంటారు. కాకపోతే అలా కాకుండా నేనేంటంటే ఏదో ఒక చిన్న మెసేజ్ వలన మనకి ఏదైనా చేంజ్ రావచ్చు ప్రతి ఒక్కరిలో అన్న ఒక ఇంటెన్షన్తో నేను చిన్న మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ చాలామందిలో ఉంటుంది. కొంతమంది భవిష్యత్తులో సంపాదించకపోతామా, సంపాదిస్తాంలే అని ఓవర్ కాన్ఫిడెన్స్తో అనుకుంటారు. కానీ అది మనల్ని చాలా లాస్ చేస్తుందండి. కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్ కాకుండా మనము ఎప్పటికప్పుడు మనము సంపాదించుకోవడంలోనే మహా అనుభూతి ఉంటుంది అని నా ఇంటెన్షను. భవిష్యత్తులో చేసేది భవిష్యత్తులో ఎలాగో చేస్తాము, కాకపోతే మనం ప్రజెంట్ ఇవాళ చేయాల్సింది రేపు చేస్తాము కాకుండా ఇవాళ చేయాల్సింది ఈరోజు చేయాలి. ఈరోజు చేస్తాను అనుకున్నది ఇప్పుడు స్టార్ట్ చేయాలి, నా ఇంటెన్షన్ అని నేను అనుకుంటాను. ఒకవేళ మీకు ఈ మెసేజ్ ఒకవేళ అవును కరెక్ట్ అని అనుకుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని న్యూ వీడియోస్ కోసము ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ మీ యొక్క creative Saritha. Thank you, thank you so much everyone. Watch చేయండి. ఖచ్చితంగా ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వదిలిపెట్టండి, వర్క్ చేయడానికి ట్రై చేయండి, ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉండండి. రోజులు గడిచిపోతాయి, టైం వెనక్కి తిరిగి రాదండి. కాబట్టి ఏదో ఒకటి చేస్తూ ఉండండి. ఇది అది అని కాదు, మీ మనసుకి ఏది నచ్చితే అది చేయండి, 10 మందికి ఉపయోగం.